నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేద పండితులు శ్రీరామ్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
కార్తీక మాసంలో ఎక్కువగా శివునికి ఆరాధన చేస్తూ ఉంటాము. అయితే ప్రత్యేకించి శివునికి ఆరాధన చేసేటప్పుడు పువ్వుల విషయం, మామూలుగా ఆయనకు బిల్వ పత్రాలు ఇష్టం అని చెప్పి బిల్వ పత్రాలతో పూజ చేస్తూ ఉంటాం. కానీ పుష్పాల విషయానికి వస్తే ఆయనకు ప్రీతికరమైన పుష్పాలు ఏంటి?
శివుడికి అన్ని రకాల పుష్పాలు ఆయనకి ఇష్టమైనవే. విశేషంగా చెప్పింది చంపక కేతకి అన్నారు.
పుష్పం పేరు అది?
చంపకము అంటే చంపక్ అంటాం హిందీలో. చంపక్ అంటే సంపెంగ అని.
ఓకే.
సంపెంగ పూలు చాలా ఇష్టంట ఆయనకి. అలాగే కేతకీ పుష్పము అంటే మొగలి పువ్వు. ఈ రెండు కూడా పరిమళాన్ని ఇస్తూ ఉంటాయి. ఇలా పరిమళ ద్రవ్యాలు ఏదైతే మన సువాసనని వెదజల్లే ఉంటాయో అన్ని పుష్పాల్లో ఈ రెండు పుష్పాలు ఇచ్చినంత పరిమళం దీని తర్వాత మళ్ళీ కూడా మళ్ళీ సన్నజాజులు ఎవరైనా చూసుకున్న వాసన, పరిమళం అంటే వాసన, ఆ వాసన ఇచ్చేటటువంటి పుష్పాలు అర్చించడం చాలా విశేషము అన్నారు. ఈ పుష్పాలతో అర్చించడం వల్ల ఎటువంటి ఫలితం కలుగుతుందంటే రుణదారిద్ర్య బాధలు పోతాయి. దారిద్ర్య దుఃఖ హరణాయ నమశివాయ అని స్తోత్రం చేస్తారు. దారిద్ర్య బాధని పోగొట్టాలి అంటే శివుడికి మించిన ఐశ్వర్య ప్రాప్తిని ఎవ్వరూ ఇవ్వలేరు. ఐశ్వర్యానికి ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్ అన్నారు. ఐశ్వర్యం కావాలి అంటే ఈశ్వరుడు కాళ్ళు పట్టుకో, సమస్త ఐశ్వర్యాలు వస్తాయి. ఆయనకి అక్కర్లేదు ఐశ్వర్యం. ఆయన చితాభస్మాన్ని పెట్టుకుని శ్మశానవాసిగా తిరుగుతూ ఉంటాడు. కానీ ఆయన పట్టుకున్నటువంటి కుబేరుడికి నవనిధులు వచ్చాయి. ఆయన ఆరాధన చేసినటువంటి లక్ష్మీదేవికి లక్ష్మీ కటాక్షం వచ్చింది, కటాక్షం ఇచ్చేటటువంటి శక్తి కూడా వచ్చింది. లక్ష్మీదేవి కూడా శివుడి కోసం తపస్సు చేసింది. తపస్సు చేసి ఆ బిల్వ వృక్షాన్ని నాటింది, ఆవిడ సృష్టించింది అని ఒక చరిత్ర, దాని కథ కూడా ఉంది. ఈ విధానంగా బిల్వపత్రం అంటే అందుకనే ఆయనకి ప్రీతి అయింది, తపస్సు వల్ల సంజాతమైంది కాబట్టి అని. ఇలా ఈ సౌగంధిక పుష్పాల్లో సంపెంగ అలాగే ఈ మొగలి పువ్వు రెండు కూడా చాలా విశేష ప్రీతి స్వామివారికి.
ఇవి పారిజాత పువ్వులు అని చిన్న చిన్నవి, అవి శివుడికి ప్రీతికరం
మిగతా అన్ని పుష్పాలు కూడా కేవలం బంతి పువ్వులు తప్పితే ఏ పుష్పమైనా సరే ఆయనకి ప్రీతే. మనం ఉత్తరాది వెళ్ళినట్లయితే అసలు అక్కడ మీకు బంతి పూలతోనే అన్ని దేవాలయాలు శివుడి మీద మాలలు వేసేస్తూ ఉంటారు. ఈ బంతి పువ్వు దగ్గర బంధూక పుష్పము అని దాని వ్యవహారం చేయడం వల్ల అన్ని చోట్ల వేస్తూ ఉంటారు దాన్ని. కానీ బంధూక పుష్పము అంటే ఈ బంతి పువ్వు కాదు అని మన ప్రాంతాలలో బంతి పువ్వుని శివుడు ఆరాధనలో కాదు, అసలు ఏ దేవుడు ఆరాధనలో వాడం, కేవలం డెకరేషన్కి మాత్రమే వాడతాం. మీరు మరి ఉత్తరాది వెళ్ళి నార్త్ సైడ్ వెళ్ళండి, ప్రతి దేవాలయంలో మీకు కనిపించేవి బంతి పూలు. గులాబీలు ఇలాగా కనకాంబరాలు అవేం కనిపించవు అక్కడ. బంతి పూలతోనే అన్ని దేవాలయాలు మీకు వాడేస్తుంటారు అక్కడ. అంటే ఆయా ప్రాంతాల్లో పెరిగే దాన్ని బట్టి మనం ఆలోచించుకోవచ్చు. ఇప్పుడు దాని గురించి మనం విచారణ చేసిన బంతి పూలు అనేది మనకు సంప్రదాయం లేదు కాబట్టి బంతి పూల్ని పూజకి వాడకుండా ఉండడమే మంచిది దాన్ని.
వాడొచ్చా వాడకూడదా?
అందువల్ల అన్ని రకాల పుష్పాలు, పారిజాత వృక్షాలు పుష్పాలు కానీ, లేదా శంఖం పూలు అంటారు, ఆ నీలం రంగులో ఉంటాయి. ఆ శంఖం పూలు కానీ, తుమ్మి పూలు కానీ ఇవన్నీ కూడా భగవంతుడికి ప్రీతికరమైనవే.
అవునండి.
వీటిల్లో అత్యంత ప్రీతి అంటే అన్నీ ఇష్టమే కానీ ఇంకా ఎక్కువ ఇష్టం ఏదైతే ఉంటుందంటే సంపెంగ పువ్వు ఒకటి, అలాగే ఈ మొగలి పువ్వు ఒకటి.
మొగలి పువ్వు.
ఆ తుమ్మి పూలు కూడా స్వామివారికి ప్రీతికరంగా చెప్తారు. బిల్వాల దగ్గరికి వస్తే మారేడు పత్రిలోనే చాలా రకాల మారేళ్ళు ఉన్నాయి. మనం ఏకబిల్వం ఉంటాం, ఏకబిల్వం శివార్పణం అని. ఏకబిల్వం శివార్పణం అనే దగ్గర రెండు అర్థాలు. ఏకబిల్వం అంటే ఒక బిల్వపత్రాన్ని నేను ఇస్తున్నాను అని.
అవును.
ఒకటి త్రిబిల్వం కాదు, ఏకబిల్వం. త్రిబిల్వము అంటే 3 ఆకులు ఉన్నది. ఏకబిల్వం అంటే ఒకే ఆకు ఉంటుంది, 3 కలిసిపోయి ఉంటాయి. ఇలా ఉంటుంది కానీ గ్యాప్ ఉండదు, ఏకబిల్వం అంటారు.
అవును. ఉండదు.
అలా ఏకబిల్వం ఇస్తున్నారు అనే అర్థం కూడా ఉంది. అలా ఏకవింశతి బిల్వం, 21 ఆకులు వచ్చే బిల్వం దాకా కూడా మనకు దొరుకుతున్నాయి. శ్రీశైలంలో ఇవన్నీ కూడా చెట్లని నాటించి అక్కడి నుంచి చేస్తూ ఉంటారు.
శ్రీశైలంలో. అవును.
అక్కడక్కడ మన దగ్గర కూడా వేశారు. లక్ష బిల్వార్చన చేసినప్పుడు అన్ని రకాల పత్రులు కూడా తీసుకొస్తూ ఉంటారు.
ఓకే.
అలా బిల్వాలలో కూడా 5 రకాల బిల్వాలు చెప్పారు. అదే బిల్వాష్టోత్తరంలో తులసి బిల్వ నిర్గుండి జంబీరామలకంతథ పంచబిల్వ మితిఖ్యాతం ఏకబిల్వం శివార్పణం అని చేస్తారు. అంటే తులసిని కూడా బిల్వము అన్నారు.
ఆహా!
తులసితో శివుణ్ణి అర్చించడం చాలా విశేషం.
అవునా?
అలాగే బిల్వము అంటే మారేడు ఎలాగో, అంటే 5 రకాల ఐదుటిని కూడా బిల్వాలు అంటారట.
అవును. ఆహా!
ఆ శ్లోకం చెప్తోంది. తులసి అంటే తులసి కూడా బిల్వం కింద పరిగణన చేసుకోవచ్చు. అలాగే మారేడు పత్రిని బిల్వం కింద అంటున్నాం.
హ్మ్.
నిర్గుండి అంటే వావిలాకు అని దొరుకుతూ ఉంటుంది. వావిలి అని పల్లెటూళ్ళలో మనకి వావిలాకు దొరుకుతుంది.
ఆహా!
ఈ వావిలాకును కూడా బిల్వం కింద పరిగణన చేశారు.
ఓకే.
జంబీరము అనేటువంటి మాటకి వేప అనేటువంటి అర్థం ఉంది, అలాగే నిమ్మ అనేటువంటి అర్థం కూడా ఉంది.
హ్మ్. హ్మ్.
వాటిని కూడా శివ పూజలో వినియోగించవచ్చు.
హ్మ్.
ఆమలకము అంటే ఉసిరిక చెట్లు యొక్క ఆకులు, ఇవి కూడా బిల్వాలుగా ఉపయోగించవచ్చు అని 5 రకాల బిల్వాలతోనూ ఆరాధన చేయమన్నారు.
స హ్మ్. ఓకే.
ఇలా ఎన్ని రకాల పుష్పాలు చేసినా ఆ బిల్వం మీద ఆయనకు ఉన్నటువంటి ప్రీతి ఇంకా దేని మీద ఉండదు. అందువల్ల శివపూజ బిల్వం లేకపోతే ఎన్ని పూజలు చేసినా, ఎన్ని సౌగంధాలు పెట్టినా ఆ బిల్వానికి ఆయనకి చాలా, అంటే లక్ష్మీదేవి తపస్సు చేత సంజాతమైన వృక్షం కాబట్టి ఆ బిల్వం చేయడం చాలా విశేషం.
హ్మ్.
మనకి పెద్దలు ఈ బిల్వానికి అంటే మారేడు చెట్టు నుంచి పడేటటువంటి కాయలు ఉంటాయి.
అవును.
ఆ కాయల్ని ఏం చేస్తాం మామూలుగా? ఎవరు ఏం చేయట్లే, పడేస్తాం. అలా కాయలు ఉంటాయని కూడా చాలామంది తెలియదు.
పడేస్తున్నాం.
కాయలు ఉంటాయా అనుకుంటారు చాలామంది.
అవును. అంతే.
దాని నుంచి వచ్చే కాయలతో పూర్వం ఉదర సంబంధం అంటే కడుపుకు సంబంధించినటువంటి రోగాలు, అంటే విరోచనాలు కానీ లేకపోతే అజీర్తి కానీ ఏదైనా ఉందంటే ఆ మారేడు కాయ లోపల గుజ్జుతో ఒక పెరుగు పచ్చడో ఇంకో పచ్చడో లేకపోతే తినే పదార్థం ఏదైనా తినగలిగేలాగా చేసుకుని అది తినిపించేవారు.
ఆ! ఓకే. హ్మ్.
అది తింటే లోపలంతా కడుపు అంతా క్లీన్ అయిపోతుంటుంది అని.
ఆహాహా!
అలా ఆరోగ్య రూపంగా కూడా మారేడు కాయల్లో చాలా విశేషం ఉంది.
ఓకే. హ్మ్.
ఈ మారేడు కాయలతో పెద్దవాళ్ళు ఏం చేసేవారంటే ఇంతింత కాయలు కూడా ఉంటాయి చెట్టుకి.
ఆహా!
ఆ కాయలు అలా నేల మీద పడకుండా జాగ్రత్తగా దాన్ని తీసుకుని ఎండబెట్టి దానికి ఒక కన్నం పెట్టి లోపల ఉన్న గుజ్జంతా జాగ్రత్తగా మెల్లగా శివనామం చెప్పుకుంటూ బయటికి లాగి దాంట్లో విభూది పెట్టుకుని ఉంచుకునేవారు.
హ్మ్. హ్మ్.
ఇంత కాయ దగ్గర నుంచి ఇంత కాయలో విభూది దాంట్లో సంరక్షణ చేసేవారు. అంటే శివుడిలో సాక్షాత్తు పెట్టినట్టే దాంట్లో విభూది పెడితే శివ శరీరం మీద నుంచి మనం విభూతి తీసుకుని రాసుకుంటే ఎంత పవిత్రత వస్తుందో, మారేడు కాయలో మనం పెట్టినటువంటి విభూతిని ధరిస్తే అంత పవిత్రత వస్తుంది అని.
ఎందుకని? ఆహా! ఓకే.
చిన్నపిల్లలు రాత్రి ఉలిక్కిపడి లేస్తూ ఉంటారు, వాళ్ళు ఏడుస్తూ ఉంటారు, పేచి పెడుతూ ఉంటారు.
అవును. హ్మ్.
అటువంటి వాళ్ళకి ఇప్పుడు అక్కడికో ఎక్కడికో వెళ్ళి ఏదో విభూతి పెడతారు, తావీజులు కట్టిస్తారని కట్టించుకోకనే పూర్వం లేదు కదా ఇదంతా.
హ్మ్. అవును. అవును.
ఈ మారేడు కాయలో పెట్టినటువంటి దాన్ని తీసి పెట్టడంతోనే వాళ్ళకి అది ఉపశమించేసేదట.
ఓకే.
అలా ఆ కాయల్లో కాయకి కూడా అంత వైశిష్టం, శివుడికి మారేడు చెట్టుకి ఉన్నటువంటి ప్రాధాన్యం అది.
ఇంత వయసు. హ్మ్. హ్మ్.
మారేడు చెట్టు ఆ శివ హోమం చేసినప్పుడు కూడా రుద్రహోమాలు మారేడు చెట్టు నుంచి పడినటువంటి ఒక్క పుల్ల పడితేనే ఆయనకి పవిత్రత అనేది, పరిపూర్ణత అనేది లభిస్తూ ఉంటుంది.
హ్మ్.
అలా మారేడు గురించి కూడా చెప్పారు. అందువల్ల ఎన్ని పూలు చేసినా మారేడు పత్రితో పాటుగా ఈ సౌగంధ పుష్పాలు ఏవైతే ఉన్నాయో పరిమళ ద్రవ్యాలు అవన్నీ కూడా ఇవ్వడం, అలాగే ఈ మొగలి పువ్వుని ఇవ్వడం వల్ల చాలా ఆనందపడతాడట శివుడు.
హ్మ్. ఓకే. అయితే ముఖ్యంగా శివుడి టాపికే కాబట్టి ఆలయంలో నుంచి, ముఖ్యంగా శివాలయంలోంచి ప్రసాదం తీసుకొని రాకూడదు ఇంటికి అని చెప్పి చాలా మందిలో ఒక సందేహం ఉంటుంది. నిజంగా అలా తీసుకురాకూడదా?
చాలా మంచి ప్రశ్న. శివద్రవ్యం నగ్రాహ్యం అనుంది.
హ్మ్.
శివుడి యొక్క ద్రవ్యం ఏది కూడా గ్రహించడానికి అనుకూలం కాదు.
హ్మ్.
దానికి ఈ పురాణాల్లోనే ఒక ఊరేగింపు చేస్తున్నారట. శివుడి యొక్క శివపార్వతి కళ్యాణం చేసిన ఊరేగింపు చేస్తారుగా.
అవును.
ఊరేగింపు చేస్తున్నప్పుడు దివిటీ పట్టుకుంటారు, కాగడ.
హ్మ్. అవును.
కాగడా పట్టుకున్న ఆయన ఏం చేశాడు, అది ఎందుకు పట్టుకుంటారు అంటే శివుడికి ద్రోవ చూపించడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేతిలో పట్టుకున్నాడు, నడుస్తూ ఆ త్రోవలో ఆయన దారి చూసుకుంటూ నడిచేట.
ఆ!
ఆయన సాక్షాత్తు నరకానికి వెళ్ళిపోయాడు.
ఆ!
అంటే శివద్రవ్యం అది, ఆ నూనె, ఆ పత్తి ఇవన్నీ శివుడికి సంబంధించిన ద్రవ్యం.
ఓకే. అవును.
నువ్వు ఉపయోగించి నీ దారిని చూసుకున్నావు కాబట్టి నీకు నరకలోక ప్రాప్తి అన్నారు.
హ్మ్.
అంటే శివద్రవ్యం అంత పవర్ఫుల్, వాటి జోలికి వెళ్ళకూడదు, అసలు ఏ రకంగానూ కలవకూడదు.
ఓకే.
ఇది దానికి సంబంధించిన విషయం.
ఆ!
శివద్రవ్యం నగ్రాహ్యం అంటే శివుడిది ఈ భూములు ఇవన్నీ ఆక్రమణలు చేసేసుకుని వీటి కోసం చెప్పారు దాన్ని.
అవును. అవును. ఓకే. మరి ప్రసాదం?
శివుడు ప్రసాదంగా వచ్చినటువంటిది కూడా అన్నీ కూడా ఎవరికి చెందుతాయి అంటే నిర్మాల్యము అంటారు.
హ్మ్.
ప్రసాదంగా మనం దేన్ని తీసుకుంటాం?
ఆ!
ఆయన భూమిని ప్రసాదంగా మనం తీసుకోలేము.
అవును.
ఆయన వాడినటువంటి వస్తువులన్నీ మనం ఆయన వాడిన పూలు కానీ, ఆయన మీద అభిషేకం చేసినటువంటి తీర్థం కానీ, ఆయనకి చూపించినటువంటి నివేదనలు కానీ, ఇవన్నీ మనం తీసుకోవాలి అంటే దాన్ని ప్రసాదము అంటారు.
పంచామృతాలు. అవును. హ్మ్.
ఈ ప్రసాదం రావాలి అంటే ఎవరనుజ్ఞ కావాలి అంటే ఈ ప్రసాదం అంతా కూడా చండీశ్వరుడికి చెందుతుంది.
ఓకే.
సోమసూత్రం, ఈ శివలింగం దగ్గర సోమసూత్రం ఏదైతే ఉందో సోమసూత్రం పక్కన చాలా దేవాలయాల్లో చండీశ్వరుడు అని ఒక దేవాలయం చిన్నది ఉంటుంది.
హ్మ్.
అన్ని శివాలయాల్లో ఉండదు.
ఉండదు.
శైవాగమోక్తంగా జరిగిన ప్రతిష్ఠ జరిగిన వాటిల్లోనూ ప్రసిద్ధ క్షేత్రాల్లోనూ ఆ సోమసూత్రం దగ్గర చండీశ్వరుడు యొక్క దేవాలయం ఉంటుంది. అందువల్ల శివుడికి చేసే ప్రదక్షిణాలు కూడా ఇలా రొటేషన్గా 3, 4, 5 చేయడానికి కుదరదు. చండీశ్వర ప్రదక్షిణం అంటారు. ఇక్కడి నుంచి ఆ చండుడు నంది దగ్గర నుంచి ఆ చండీశ్వరుడు దాకా, మళ్ళీ చండీశ్వరుడి దగ్గర నుంచి రివర్స్లో వస్తూ అలా అలా ప్రదక్షిణం చేయాలి.
రివర్స్‌లో.
ఈ సోమసూత్రాన్ని దాటకూడదు అంటే ఆ చండీశ్వరుణ్ణి దాటి వెళ్ళకూడదు.
ఆ!
ఎందుకు ఆయన సోమసూత్రం దగ్గర ఉంటాడంటే శివుడి మీద పడిన ఏ ద్రవ్యమైనా అది నాకే కావాలి, ఇది నాకే ప్రసాదం చెందాలి అని వరం కోరుకున్నట్టు ఆయన.
ఓకే.
అందువల్ల శివుడి ద్రవ్యం అంతా ఆయనకి చెందింది.
హ్మ్.
ఇప్పుడు ఆయనకు కాదని అది మధ్యలో మనం తీసేసుకుంటే అది దొంగతనం అవుతుంది అని శివద్రవ్యాన్ని చండీశ్వరుడి దగ్గరే వదిలిపెట్టేసేయండి అనేవారు.
హ్మ్.
మరి శివద్రవ్యాన్ని మనం కూడా చండీశ్వరుడు లాంటి అంత భక్తి లేకపోయినా మనకు కూడా భగవంతుడి మీద భక్తి ఉంటుంది కదా.
ఓకే. ఆహా! అవును.
ఎలా తీసుకోవాలి అంటే చండీశ్వర అనుజ్ఞ తీసుకుని దాన్ని తీసుకోవచ్చుట.
హ్మ్. హ్మ్.
అందువల్ల శివాలయాలలో తీర్థం తీసుకున్న ఒక్కసారి కళ్ళు మూసుకుని చండీశ్వర నీకు సంబంధించినటువంటి ఈ ద్రవ్యం నేను కూడా తరించడం కోసం నేను స్వీకరిస్తున్నాను అని మనస్సులో అనుకుని దాన్ని పుచ్చుకోవాలి అన్నారు.
హ్మ్.
అంతే తప్పితే ఇది డైరెక్ట్గా శివుడిని నాకిచ్చాడు అని అనుకుంటే మాత్రం అది దొంగతనం కింద మారిపోతుంది అని.
ఓకే.
అందువల్లే శివాలయాలలో ఇచ్చేటటువంటి పూలు కానీ బిల్వదళాలు కానీ నందీశ్వరుడి దగ్గర పెట్టేయండి అంటారు.
హ్మ్.
అంటే అన్ని చోట్ల చండీశ్వరుడు కనిపించడు కదా, అందువల్ల నంది దగ్గర పెట్టేయండి అంటారు.
అవును. అవును.
కానీ నంది దగ్గర కాదు పెట్టాల్సింది, చండీశ్వరుడు ఉన్న దగ్గర చండీశ్వరుడి దగ్గర పెట్టాలి.
హ్మ్. చండీశ్వరుడి దగ్గర. ఓకే.
అసలు మనం పెట్టినా పెట్టకపోయినా లోపల పూజ చేసే అర్చక స్వామి పూజ పూర్తవ్వడంతోనే భూహు భువః సువః చండీశ్వరాయ నమః ఇత్యుత్తరతో నిర్మాల్యం విసృజ్య అని చేస్తారు.
హ్మ్. హ్మ్.
అంటే ఉత్తరం వైపుకి దాన్ని తోసేసి ఇదంతా కూడా చండీశ్వరుడికి చెందుగాక అని ఆయన ఆల్రెడీ ఇచ్చేశాడు.
ఆహా!
మనం చేయాల్సిందల్లా ఏంటి అంటే ఒక్కసారి చండీశ్వరుడి ఆయన అక్కడ విగ్రహ రూపంగా కనిపించినా కనిపించకపోయినా ఆ సోమసూత్రం దగ్గర ఒక్కసారి నమస్కారం చేసుకుని ఆయన పర్మిషన్తో చక్కగా దాన్ని తీసుకెళ్ళచ్చు, ఏమీ ఇబ్బంది లేదు.
ఆయన పర్మిషన్. హ్మ్. ఓకే.
కొన్ని దేవాలయాల్లో అంటే శ్మశానానికి ఎదురుకుండా ఉన్నటువంటి శివాలయాలు కాశీ, అలాగే సిద్ధాంతం అని ఒక ఊరుంది.
అలా ఉన్నాయా? ఆ! కాసు. హ్మ్. హ్మ్.
ఆ సిద్ధాంతంలో కూడా దక్షిణ కాశీ అంటారు. అంటే కాశీ అనే పేరు ఎందుకు వచ్చిందంటే శ్మశానానికి ఎదురుకుండా ఉంటాయి దేవాలయాలు.
ఓకే.
శివాలయం అక్కడ శ్మశానమే, ఇంచుమించు శ్మశానమే అనుకోవాలి.
అవును.
అక్కడ పెట్టేటటువంటి ద్రవ్యాల్ని ఇంటికి తీసుకుని రాకండి, ఎందుకంటే అది పిల్లలు వాళ్ళందరూ కూడా భయపడడానికి అవకాశం ఉంటుంది అని అక్కడ ద్రవ్యాల్ని ముట్టుకోవద్దు అని చెప్పారు తప్పితే శివద్రవ్యాన్ని ప్రసాద రూపంగా తీసుకోకూడదు, శివాలయాల్లో ప్రసాదాలు తింటే ఏదో అపచారం అవుతుంది అని ఎప్పుడూ అనుకోకూడదు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆయన దేవుడు, భూతనాథుడు, కానీ ఆయన భూతం కాదు కదా.
అవును.
భూతనాథుడు అంటే సమస్త భూతాలకి కూడా నాథత్వాన్ని వహించిన ఆయన.
హ్మ్.
అందువల్ల ఆయన ప్రసాదాన్ని మనం చక్కగా తీసుకోవచ్చు, తీర్థాన్ని తీసుకోవచ్చు.
హ్మ్.
నంది దగ్గర పెట్టాల్సిన అవసరం ఎంతవరకు లేదు.
లేదు.
తీసుకునేటప్పుడు చేయాల్సిన చిన్న ప్రక్రియ ఏంటంటే చండీశ్వరుణ్ణి మనస్సులో ఒక్కసారి స్మరణ చేసుకుని ఆ ప్రసాదాన్ని మనం తీసుకోవడం అనేది మనం చేయాల్సిన కర్తవ్యం.
ఓకే. అయితే ఇప్పుడు శివుడికి నందికి మధ్యలోంచి కూడా వెళ్ళకూడదు అని చెప్పి అంటుంటారు. నిజంగానే వెళ్ళకూడదా? ఎందుకని?
ఏ దేవతామూర్తి ఎదురుకుండా వాహనం ఉన్నా ఆ వాహనాలకి మధ్యలోంచి వెళ్ళకూడదు అనేటటువంటిది ఉన్నటువంటి ఆచారం. ఎప్పుడు వెళ్ళకూడదు? ఆ దేవాలయానికి సమీపంలో ఇప్పుడు ఒక విగ్రహం ఇక్కడ ఉంది, పూర్వం ఎంత దూరంలో వాహనాన్ని పెట్టాలి అనేటటువంటి లెక్కలు కూడా యాగమాల్లో ఉన్నాయి. ధ్వజస్తంభానికి ఎంత దూరం ఉండాలి, గాలి గోపురం ఎంత దూరంలో ఉండాలి. మరి ఇప్పుడు దేవాలయంలో ఎదురుకుండా నంది ఉంటే భక్తులు కింద కూర్చుని చూడడానికి ఇబ్బంది అయిపోతుంది అని ధ్వజస్తంభం దగ్గరే తీసుకెళ్లి నందులు పెట్టేస్తున్నారు. ఇప్పుడు శివుడికి ధ్వజస్తంభానికి మధ్యలో 2 తాటి చెట్ల దూరంగా ఉంటుంది కొన్ని చోట్ల. ఇప్పుడు అటు ఇటు వెళ్ళకూడదు అంటే యువతల వైపు ఇంకో దేవాలయం, ఇంకో అమ్మవారు ఎవరో ఉంటారు. ఇప్పుడు వీళ్ళంతా తిరిగి రావాలి అంటే కుదరదుగా. అంటే ఇప్పుడు తప్పెవరిది? మధ్యలో వస్తున్న వాళ్ళదా, అసలు విగ్రహం అక్కడ పెట్టిన వాళ్ళదా?
పెట్టిన వాళ్ళది.
అందువల్ల అటువంటి విషయాలుగా మనం ఈ రోజు దేవాలయాల్లో పరిగణించాల్సిన అవసరం లేదు. ఎప్పుడు చేయకూడదు అంటే పూజ జరుగుతున్నప్పుడు వాహనమూర్తి ఎప్పుడూ కూడా, ఈ వాహనము అనే మాటకి శబ్ద బ్రహ్మ అని పేరు. ప్రతి వాహనము అంటే వహించేది. భగవంతుడు ఏది వహిస్తోంది? మంత్రం అనేది ఆయన్ని భరిస్తోంది. అందువల్ల మంత్రరూపంగా మంత్రాలన్నింటికీ ఒక సముదాయం, ఒక గ్రూప్ పెడితే దాన్ని ఏమని పిలుస్తాం? వేదము అంటాం. వేదానికి ప్రతీక ఈ వాహనాలు. అంటే భగవంతుడు అనేవాడు డైరెక్ట్గా మీకు కనిపించడయ్యా, ఈ మంత్రరూపంగానే చూడాలి అని మనం వెళ్ళడంతోనే ఆ నంది వెనకాల నుంచి చూస్తూ ఉంటాం. నంది దగ్గర నుంచి ఎందుకు చూడాలి అంటే వేదముఖంగా చూడు, నువ్వు ఏ కర్మ చేసినా వేదముఖంగా చెయ్యి, వేదం ఏం చెప్పిందో దాని ప్రకారం నువ్వు ఫాలో అవుతూ చేస్తే భగవద్ దర్శనం అవుతుంది అని చెప్పడం దాంట్లో ఆంతర్యం. అందువల్ల ఈ పూజ జరుగుతున్నప్పుడు ఈ వాహనమూర్తి యొక్క కేంద్ర దృష్టి అంతా కూడా మూలమూర్తి మీద ఉండాలి కాబట్టి ఆ లోపల అర్చకులు ఒక అభిషేకము పూజ చేస్తున్నప్పుడు ఈ మధ్యలోంచి వెళ్ళకుండా ఉంటే సరిపోతుంది. అంతే చెప్తే ఎల్లప్పుడూ కూడా దీని మధ్యలోంచి వెళ్ళకూడదు అనేటటువంటిది ఈ రోజుల్లో సాధ్యం కాని విషయం. అందువల్ల ఏ దేవాలయంలో అయినా మనం పూజ చేస్తున్నప్పుడు మన పృష్ఠభాగాన్ని ఆయనకి పెట్టుకోవడం కానీ, మధ్యలో కూర్చుంటారు నాకు దేవాలయం కనిపించట్లేదు అని, ఎప్పుడూ కూడా ఈ పృష్ఠభాగం అనేది దేవుడికి కానీ వాహనానికి కానీ కనిపించకూడదు. అందుకని అటో ఇటో తిరుగు ఉండాలి ఖచ్చితంగా. అందుకే మధ్యలో సాధారణంగా ఇప్పుడు హారతి ఇస్తూ ఉంటారు. హారతి ఇచ్చిన సమయంలో కూడా గుళ్ళో అర్చకులు ఏమంటారంటే పక్కకి జరగండి జరగండి అంటారు. ఎందుకు అంటే వాహనమూర్తి లోపల జరిగే పూజా విధానాలని చూడాలి. లోపల హారతిస్తున్నా అభిషేకం చేసినా ఆయన చూస్తేనే అది పరమశివుడికి చెందుతుంది అనే విషయం దాంట్లో మనం తెలుసుకోవాల్సిన అంశం.
ఓకే. అయితే ఇప్పుడు కోరికలు డైరెక్ట్ గా శివుడికి చెప్పకూడదు, నంది చెవిలో చెప్పాలంటారు. నిజంగా నంది చెవిలో చెప్పాల్సింది కోరికలా, ఇంకేదైనా ఉంటుందా?
నంది చెవిలో చెప్పాల్సింది కోరికలు కాదు, నంది తల మీద నుంచి చూడాలి అని చెప్పిన దాంట్లో ఏ ముఖంగా మనం చూస్తే మనకి ఆ ఈశ్వర కటాక్షం కలుగుతుందో తెలియజేయడం కోసం నంది ద్వారా చూడండి అని చెప్పారు.
హ్మ్. అవును.
అయితే భగవంతుడి దగ్గరికి వెళ్ళాలి అంటే ఆయన దగ్గర ఆయనతో చెప్తాం, కానీ అప్లికేషన్ ఆయనకి మనస్సుకి వెళుతుందో లేదో, ఆయనకి అత్యంత శిష్యుడు కదా, ఆయన అత్యంత భక్తుడు కదా, కాబట్టి ఆయన చెవిలో కూడా ఒక మాట పడేస్తే మధ్య మధ్యలో కాస్త గుర్తు చేస్తూ ఉంటాడు అని భగవంతుడి మీద అతిశయమైనటువంటి భక్తి కలిగినటువంటి భక్తులు ఈ నంది చెవిలో చెప్తే ఆ కోరిక భగవంతుడికి చేరుతుందమ్మా అని మనస్సులో అనుకునేవారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వాటి గురించి ఎక్కడా కూడా మనకి పురాణాల్లో కానీ ఇంకెక్కడ కనిపించవు.
హ్మ్. లేదు.
నంది చెవిలో చెప్తే అది భగవంతుడు చేరుతుంది, డైరెక్ట్గా భగవంతుడు వినడు అనే మాటలు ఎక్కడా కూడా లేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమంటాం, అర్చకుడు దేవుడు వరం ఇచ్చినా పూజారి వరం ఇవ్వలేదు అని సామెత చెప్తూ ఉంటాం కదా.
అవునండి.
వాస్తవానికి పూజారి గారు వద్దమ్మా నువ్వు వరం ఇవ్వకు, ఆవిడ నాకు నచ్చలేదు అంటే భగవంతుడు వరం ఇవ్వడం ఆపేస్తాడా?
లేదు.
భగవంతుడు భక్తుడు ఎంత భక్తితో వచ్చాడో ఆ భక్తికి తగ్గ వరాలు ఇస్తూనే ఉంటాడు.
అవును.
ఇవన్నీ సామెతలుగా చెప్తూ ఉంటాం. అలా భక్తులకి ఉన్నటువంటి అతిశయమైన భక్తి వల్ల నంది చెవిలో చెప్పాను నేను, నందీశ్వరుడు చూసుకుంటాడు.
హ్మ్. హ్మ్.
కాశీ మన శ్రీశైలంలో కూడా ఆ నంది దగ్గర సంతానం కావాలి అనుకున్న వాళ్ళు కాసిన మూట తీసుకెళ్ళి ఒక శనగలు కానీ ఇవన్నీ ఒక మూట కింద కట్టి ఆయనకి కడతారు.
హ్మ్. హ్మ్. ఆ!
ఎవరికి? నందికి కట్టి ఆయన చెవిలో ఈ కోరిక చెప్పుకుంటే వాళ్ళకి ఆ కోరికలు సిద్ధిస్తూ ఉంటాయి అనేది.
హ్మ్.
అంటే అది ప్రత్యేకమైన నందికి ఆరాధన, పరమశివుడికి నంది ద్వారా ఆరాధన కాదు అక్కడ.
హ్మ్. ఓకే.
అందుకని ఈ భక్తులకి చెవిలో చెప్పుకోవడం అనేది మరి డైరెక్ట్గా ముట్టుకునే దేన్ని నందిని అయితే వీళ్ళు ముట్టుకోగలుగుతారు.
హ్మ్. అవును.
గర్భగుడిలోకి వెళ్ళి దేవాలయాన్ని శివుడి దగ్గర కూర్చునే పరిస్థితి కుదరదు కదా ఆగమరీత్యా.
అవును. అవును.
అందువల్ల దొరికేటటువంటి నందినే భగవంతుడుగా భావన చేసి ఆయన చెవిలో చెప్పామంటే లోపల ఉన్న శివలింగం వింటుంది అని అనుకుంటున్నారు.
హ్మ్. ఓకే.
ఇది భావన, భక్తుల భావన.
భావన.
అనుకుంటే అనుకోవచ్చు, దానివల్ల కూడా భక్తి భావన కలుగుతోంది కదా.
అవును. అవును.
కానీ ఇలా చెప్తేనే లోపల వింటాడు అనేది అశాస్త్రీయమైన విషయం.
ఓకే. అయితే ఇప్పుడు తాకడం విషయానికొస్తే శివలింగాన్ని ఎవరైనా తాకొచ్చా? ఇప్పుడు చాలామంది అభిషేకం చేసేటప్పుడు అలదయ తడవుగా ఇలా రుద్దటము, చేయటము చేస్తూ ఉంటారు. ప్రత్యేకించి ఆడవాళ్ళు శివలింగాన్ని తాకకూడదు అని కూడా చెప్తూ ఉంటారు. నిజంగా ఇది పాటించాలంటారా?
శివలింగ స్పర్శ అనేటువంటి విషయం దగ్గర సాలగ్రామాన్ని ఆడవారు తాకకూడదు అన్నారు.
ఆ!
ఎందుకంటే విష్ణుమూర్తి దానికి ఆ సాలగ్రామ ప్రాదుర్భావం అంతా కూడా సాలగ్రామ చరిత్రది. అక్కడ స్త్రీ యొక్క స్పర్శ తగిలితే ఆయన బరువు చాలా పెరిగిపోతూ ఉంటుందట. చాలా అంటే స్త్రీ ఒక్కసారి ముట్టుకుందంటే ఆ బరువును తట్టుకోలేడు సాలగ్రామ శిలలో ఉన్నటువంటి విష్ణువు.
హ్మ్. ఆహా!
అందువల్ల సాలగ్రామాన్ని ముట్టుకోవద్దన్నారు.
హ్మ్.
మీరు మంచి ప్రశ్న వేశారు. సాలగ్రామ దానం అని చెప్పి శివలింగాలు దానం ఇచ్చేస్తున్నారు.
ఓకే. ఓకే.
శివలింగం వేరు, సాలగ్రామం వేరు.
సాలగ్రామం వేరు. హ్మ్.
శివలింగము అంటే శివుడి యొక్క స్వరూపం, సాలగ్రామం అంటే విష్ణుమూర్తి.
విష్ణుమూర్తి.
సాలగ్రామాల్లో అనేక రకాల సాలగ్రామాలు ఉన్నాయి.
హ్మ్.
సాలగ్రామ యొక్క శిల్పం ఒక రకంగా ఉంటుంది. శివలింగం అంటే నర్మదా బాణం అంటారు. ఈ నర్మదా బాణాలని అవి కూడా అసలు బాణాలే కాదు, రకరకాలుగా దొరుకుతున్నాయేవో అవి తీసుకొచ్చి సాలగ్రామాలని అనుకుని చేసేస్తున్నారు.
హ్మ్. అవును. అవును.
మీరు షాపులో ఇచ్చేవాళ్ళైనా సరే సాలగ్రామము అంటే సాలగ్రామాన్ని ఇస్తారు.
హ్మ్.
మనకు శివలింగం కావాలంటే శివలింగం ఇస్తారు. దానానికి సాలగ్రామం అంటే ఇవే ఇచ్చేస్తారు. అందువల్ల షాపుల్లోకి వెళ్ళి మాకు సాలగ్రామం కావాలి, దేనికి అంటే మేము పూజించుకోవడానికి చెప్పాలి. దానానికి చెప్పామనుకోండి వాళ్ళు ఏం చేస్తారంటే ఈ శివలింగాలే ఇచ్చేస్తున్నారు. అంటే అందరూ కాదు, కొంతమంది.
అవును. కొంతమంది.
అందువల్ల ఈ సాలగ్రామాలు అనేటటువంటి విషయం దగ్గరికి స్త్రీల యొక్క స్పర్శ కలగకూడదు.
హ్మ్.
శివలింగానికి ఆ దోషం ఏం లేదు.
హ్మ్.
శివరహస్యం అనేటువంటి గ్రంథం మనం ఆచరిస్తూ ఇప్పుడు పూజ చేస్తున్నాం.
అవును.
దాంట్లో కానీ లింగ పురాణంలో కానీ స్త్రీలు కూడా శివలింగ పూజ చేయొచ్చు అని ఉంది.
హ్మ్.
శివలింగానికి పూజ చక్కగా చేయొచ్చు, స్త్రీలు చేయకూడదు అనేటువంటి విషయం లేదు.
ఓకే.
చక్కగా ముట్టుకోవచ్చు, స్పర్శ చేయొచ్చు.
హ్మ్.
ఏ శివలింగాలకి?
ఆ!
మనం తయారు చేసుకున్న శివలింగాలకి, మనకి అందుబాటులో ఉన్న శివలింగాలు అంటే చలమూర్తులు అంటాం.
ఆ!
ఆ శివలింగాన్ని పెట్టుకుని మనం తీసుకెళ్తూ ఉంటాం, మన ఇంట్లో మనం పెట్టుకుంటూ ఉంటాం కదా.
అవును. అవును.
అటువంటి శివలింగానికి, ఇళ్లల్లో పెట్టుకునే శివలింగాలకి వచ్చే ఇబ్బంది ఏంటంటే ప్రతినిత్యము దానికి పూజ చేయగలగాలి.
హ్మ్.
శివుడికి అభిషేక ప్రియుడు, అభిషేకం చేయాలి. మనం ఏదో నీళ్లు పోసేస్తాము దానికి అని కుదరదు, ఇబ్బంది రోజులు వస్తాయి.
హ్మ్.
అప్పుడు పరిస్థితి ఏంటి? నివేదన పెట్టాలి.
అవును.
అందువల్ల ఇళ్లలో శివలింగాలు పెట్టుకుంటే ఖచ్చితంగా పూజ చేయించడానికి మళ్ళీ ఇంకో బ్రాహ్మణులు పిలుచుకుని మళ్ళీ పూజలు అవి చేస్తూ ఉండాలి సాధారణంగా.
ఓకే.
అందుకనే మనం ఇళ్లలో శివలింగాలు పెట్టుకోవద్దు అని చెప్తూ ఉంటారు.
అంటే సైజు ఇంత పరిమాణం కన్నా తక్కువున్నా పర్లేదంటారు కదా!
ఏ సైజ్ అయినా సరే మనం అంగుష్ట పరిమాణంలో పెట్టుకుంటాం, కానీ పూజ చేయాలి కదా.
హ్మ్.
మరి రోజు పూజ చేయకపోతే ఏమవుతుంది?
అంటే నిత్య దీపారాధన చేస్తుంటాం కదా! అది వర్తించదా?
సరిపోదు. అభిషేక ప్రియుడైన దీపారాధన పెట్టినా చక్కగా తడపాలి.
ఆ!
దేంతో తడపాలి? ఈ శ్రీరుద్రం అంతా చెప్తూ అభిషేకం చేయాలి ఆయనకి.
ఆ! ఓహ్!
మరి ఇది అందరికీ చేయడం సాధ్యం కాదు కదా. అందుకని లింగాలు, శివలింగాల జోలికి వెళ్ళొద్దమ్మా.
హ్మ్.
దేవతా విగ్రహాలు పెట్టుకోండి, చక్కగా మీరు ఏదో పూజ పెట్టుకోండి, కుదిరినప్పుడు చేస్తారు, లేనప్పుడు అమ్మ నాకే కుదరట్లేదు కదా అని పెట్టుకుంటే సరిపోతుంది.
హ్మ్.
కానీ లింగ రూపంలో ఉన్నప్పుడు ఆయనకి అభిషేకం చేయకపోతే రుద్రుడు అసలే ఆయన కోపిష్టి, విపరీతమైన కోపం వస్తూ ఉంటుంది.
కోపం. ఆ!
ఆయన శాంతింపజేయడం కోసమే ప్రతినిత్యం అభిషేక విధి చేయాలి.
ఓకే.
అయితే ఈ శివలింగాన్ని ఎవరైనా ముట్టుకుని చేయొచ్చు ఎప్పుడు ఇలాంటి లింగాలు.
హ్మ్. ఆహా!
కానీ గర్భగుడిలో ఉన్నటువంటి దేవాలయం యొక్క నియమాలు వేరేగా ఉంటాయి. ఆ సాలగ్రామం మన దేవతా ప్రతిష్ఠ చేసినప్పుడు గర్భాలయము అంటే స్త్రీ యొక్క గర్భంతో సమానం.
హ్మ్. హ్మ్. ఆ!
ఆ గర్భంలోకి ఎవరు పడితే వాళ్ళు ప్రవేశిస్తామా? లోపల ఉన్నటువంటి ఆ జీవికి ఎలా ఆరాధన చేయాలో తెలుసుకున్నటువంటి మనుషులు మాత్రమే వెళ్ళాలి.
హ్మ్.
అందుకనే ఇప్పుడు మేము మాకు అన్నీ తెలుస్తాయి, మేము అన్నీ చేయగలుగుతాం, మంత్రాలు చేయగలుగుతాం. కానీ నేను ఏ దేవాలయాలకి వెళ్ళినా ఆ గర్భాలయంలోకి వెళ్ళిపోయి నేనే పూజ చేస్తాను అని మేము అనం, మేము వెళ్ళకూడదు.
హ్మ్.
ఆ దేవాలయ అర్చకులు దాని యొక్క పరిస్థితుల్ని, దాని నియమాల్ని పాటిస్తూ దాన్ని నమ్ముకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వారే లోపలికి ప్రవేశించడానికి.
హ్మ్. హ్మ్.
మేము చేసినా మేము ఆ బయట కూర్చుని మంత్రం చెప్పాలి తప్పితే లోపలికి ఒకవేళ ఏదన్నా అయ్యా ఇంత మీరు వచ్చారు ఒక చెంబు నీళ్లు పోయండి అని అర్చక స్వామి చెప్తే లోపలికి వెళ్తాం, పోస్తాం, మళ్ళీ వచ్చేస్తాం.
చెప్తే. హ్మ్.
లోపల అన్ని పూజలు నువ్వు పక్కకెళ్ళు, మేమే చేస్తాం, మేము మహా గొప్పవాళ్ళం అని మనం అనకూడదుట.
హ్మ్.
అలా ప్రవేశించడానికి అర్హత అనేది ఎవరికీ లేదు గర్భాలయంలోకి.
ఓకే.
అందువల్ల గర్భాలయంలో ఉన్నటువంటి ఆ శక్తిని అలాగా కాపాడుతూ ఉండాలంటే అర్చకులకు మాత్రమే లోపల అర్హత ఉంటుంది. మరి దాన్ని ముట్టుకోవాలంటే కుదరదు కదా.
మరిప్పుడు శ్రీశైలంలో అందరం స్పర్శ దర్శనం చేసుకుంటాం.
ఇవి జ్యోతిర్లింగాలు.
అక్కడ తప్పులేదు.
జ్యోతిర్లింగాలలో దాని స్పర్శ కోసమే, అంటే దర్శనం మాత్రం చేత అక్కడ శక్తి అనేది సాక్షాత్తు పరమశివుడే అక్కడ నిలవై ఉన్నాడు. ఇది ప్రతిష్ట ఆగమోక్తంగా ఒక శక్తిని తీసుకొచ్చి మనం పెట్టాం.
ఆ!
అంటే రీఛార్జబుల్ బ్యాటరీస్ ఉంటాయి కొన్ని. కొన్ని ఏంటి, ఒకసారి వాడేస్తే మళ్ళీ ఛార్జింగ్ పెడితే అవుతాయా ఆ బ్యాటరీస్? అవ్వవు.
అవ్వవు.
వాటిని జాగ్రత్తగా పెట్టుకోవాలి.
హ్మ్.
రీఛార్జబుల్ బ్యాటరీస్ ఎలా పడితే అలా వాడేస్తాం, మళ్ళీ రీఛార్జ్ చేస్తూ ఉంటాం.
హ్మ్.
మనం రీఛార్జ్ చేయాలి బ్యాటరీకి, కానీ జ్యోతిర్లింగాలలో ఉన్నటువంటి శివలింగం ఆటోమేటిక్ రీఛార్జ్ అది.
అవును. అవసరం లేదు. ఆటోమేటిక్. ఆ!
అందువల్ల అక్కడికి వెళ్ళి స్పర్శ ఖచ్చితంగా చేయాలి. కానీ ఇప్పుడు ఆ స్పర్శ వల్ల కూడా ఏమవుతుందంటే ఆ లింగాన్ని బాగా రుద్ది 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 దాని మీద ఈ కల్తీతో చేసిన ఈ పాలు అన్నీ పోయడం వల్ల ఆ లింగాలు కూడా ఎవరిని ముట్టుకోనివ్వాలి అంటే వాళ్ళు భయపడుతున్నారు, శివలింగాలు అరిగిపోతున్నాయనే వచ్చేది ఉద్దేశం వచ్చేది.
హ్మ్. అవును. కండిషన్‌లు పెట్టడం స్టార్ట్ అయింది.
చాలా చోట్ల ఘృష్ణేశ్వర వెళ్ళాం, అక్కడ కూడా దాన్ని ముట్టుకునే పరిస్థితి కుదరట్లేదు, ఎవరిని కూడా దూరం నుంచి చేయిస్తున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అయితే ఇలా శివలింగాన్ని ముట్టుకుని చక్కగా దాన్ని చేసుకునే విధానం దేవాలయాల్లో బయట నవగ్రహాల దగ్గర ఇంకో దగ్గర శివలింగాన్ని ఊరికే దాన్ని ఏమంటారంటే వాయుప్రతిష్ఠ అంటారు. అలా వాయుప్రతిష్ఠ విధానంగా పెడతారు. అక్కడికి వెళ్ళి చక్కగా అందరూ పాలు పోసుకుని భక్తితో శ్రద్ధతో దాన్ని చేసుకోవచ్చు.
హ్మ్.
కానీ గర్భాలయంలో ఉన్న శివలింగాన్ని అందరూ ముట్టుకోవడానికి కుదరదు.
హ్మ్.
కేవలం అర్చకులు మాత్రమే దాన్ని చేయాల్సిన పద్ధతిలో చేసుకోవాలి వాళ్ళు దాన్ని.
ఓకే. హ్మ్. అయితే ఇప్పుడు శివుడి ఆలయం నుంచి ప్రసాదానికి మనం చండీశ్వరుడి పర్మిషన్ తీసుకోవాలన్నారు. అయితే విభూది గూడా కొంతమంది పెట్టుకోవడంతో పాటు కొంచెం అక్కడ ప్రసాదం కప్‌లో ఏసి ఇంటికి తీసుకొచ్చుకునే వాళ్ళుంటారు. దానికి కూడా పర్మిషన్‌లేమైనా ఉండాలా?
శివుడు దేవాలయంలోకి మనం ఒక బంగారం షాపులోకి కానీ, బంగారం ఇండస్ట్రీస్ ఉంటాయి, అక్కడ ఉద్యోగులు ఉంటారు.
హ్మ్. అవును.
వాళ్ళందరూ వెళ్ళినప్పుడు వాళ్ళకి ఎలా ఉంటుందో విన్నారా ఎప్పుడైనా? వాళ్ళకి మొత్తం స్నానం చేయిస్తారట లోపలికి వెళ్ళేటప్పుడు.
హ్మ్. ఓకే.
బాడీ అంతా చేసి లోపల ఇంకో మిషన్లోకి వెళ్ళిన తర్వాత అంతా డ్రై అవుతుంది, వెళతారు.
ఆ!
లోపలంతా వర్క్ చేస్తారు.
హ్మ్.
వర్క్ అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళకంతా మొత్తం స్నానం చేస్తారట. అంటే ఒంటి మీద రజన ఉంటుంది, ఆ రజన కూడా మొత్తం అక్కడ ఫిల్టర్ అయిపోతుంది.
ఆహా!
మళ్ళీ డ్రై చేసి బయటకు పంపిస్తారు. ఎంత అంటే ఒక రేణువు బంగారం కూడా పోకూడదు అని బంగారం ఇండస్ట్రీ వ్యక్తి ఎలా అయితే భావిస్తాడో మనకి మనమే శివాలయంలో వెళ్ళినప్పుడు అలా భావించాలి.
కూడా బయటికెళ్ళొద్దు. హ్మ్. హ్మ్.
ఒకటే. ఇంకా విభూతి తెచ్చుకున్నా ఏం తెచ్చుకున్నా సరే అన్నీ చండీశ్వరుడు చెందుతాయి.
హ్మ్.
ఆయన మనస్సులో భావన చేసుకోవడం, ఆ చండీశ్వరుడి దగ్గర నుంచి తెచ్చుకోవడం.
ఓకే.
శివాలయంలో బయట మీకు ఈ విభూది ఉండలు పెడుతూ ఉంటారు.
అవును.
అది దేనికోసము అంటే విభూది మొహానికి లేకుండా శివ దర్శనం చేసుకోకూడదు.
హ్మ్.
శూన్యలలాటం అంటారు. ఆ మొహానికి ఆ విభూది లేకపోతే శివుడు క్రుద్ధుడు అవుతాడట, కోపం వస్తుంది ఆయనకి ఖచ్చితంగా.
హ్మ్. అంటే ముందు పెట్టుకున్న తర్వాత దర్శనం.
అందువల్ల అది వెళ్ళడంతోనే దాన్ని పెట్టుకోవడం కోసం, ఎందుకంటే ఆయన అది కూడా ఆయన కోసమే కదా, అది ప్రసాదం కాదు, ఇది ప్రసాదం కాదు.
హ్మ్. అవును. కాదు. అవును.
కానీ ఇది ఈ విభూది ఉండే శివుడికి సంబంధించిన ద్రవ్యమే. అందువల్ల నీ కోసమేనైనా ఇది పెట్టుకునేది, నీకు దర్శనాన్ని పొందడం కోసమని ఒకసారి మనస్సులో అనుకుని ఆ విభూతి తీసుకుని మొహానికి పెట్టుకుని దర్శనం చేసుకుంటాం.
హ్మ్.
ప్రసాదం తీసుకునేప్పుడు మాత్రం ఖచ్చితంగా చండీశ్వరుడు యొక్క ప్రసాదం.
పరమేశ్వర.
ఒకవేళ విభూతి కూడా లోపల చండీశ్వరుడికి అభిషేకం చేసిందో ఏదో పెట్టి ఉండి ఉంటే, అంటే ఉండలు పెడతారు, ఆ ఉండలేమి అభిషేకం చేయరు కదా, ఊరికి భక్తులు మొహానికి ఏం లేకుండా వస్తారు, పెట్టుకుంటారని పెడతారు.
అవును.
కాబట్టి దాన్ని ఒకసారి శివుడికి కోసమే మనం వాడుతున్నాం కాబట్టి ఇబ్బంది లేదు. అది మనం పొట్లం కట్టుకుని ఇంటికి రావడం అనేది కరెక్ట్ కాదు. అది అక్కడ పెట్టే దేనికోసం, మనం ధారించి పెట్టుకోవడానికి.
పెట్టుకోవడం కోసం.
మనకి ఇంట్లో వాడుకోవాలనుకుంటే షాపులో కొనుక్కోవచ్చు, అది ప్రసాదం కాదు.
అవును.
ప్రసాద రూపంగా ఒకవేళ ఏదైనా హోమాలు చేసో హోమగుండాల్లోంచి ప్రసాదం తీస్తే అది కూడా ఒక్కసారి చండీశ్వరుని స్మరణ చేసుకుని పెట్టుకోవాల్సిందే.
ఓకే. చాలా మంచి విషయాలు తెలియజేశారండి. ధన్యవాదాలు.